సంస్కృత సుభాషితం అనువాద పద్యం యాభై నాలుగు. సేకరణ, పద్యరచన సహజ కవి డాక్టర్ అయినాల మల్లేశ్వరరావు, తెనాలి. గానం గానకళారత్న శ్రీ వెంపటి సత్యనారాయణ, తెనాలి. ప్రోత్సాహం గీతాబంధు శ్రీ గోలి లక్ష్మయ్య, గుంటూరు. సుభాషితం: సహనా విదధీతన క్రియామా వివేక పరమాపదాం పదం వృణుతే హి విమృశ్య కారిణినం గుణలుబ్ధాః స్వయమేవ సంపదః గుణలుబ్ధాః స్వయమేవ సంపదః. భావం: ఏ పనినైనా సరే కంగారు పడుతూ ఏ ఆలోచన లేకుండా చేయరాదు. అవివేకమనేది ఆపదలకు ఆశ్రయం. గుణములతో కూడిన సంపద వివేకవంతుని తానుగా వచ్చి చేరుతుంది. కనగ పని ఏదైనను కంగారు పడుచు శ్రేష్ఠ యోచన లేకుండా చేయరాదు. ఆపదలకు అవివేకమే ఆశ్రయంబు. సిరి వివేకుని తదికి చేరు సుమ్మీ. ఆ.